ఇప్పుడు మనం 2025వ సంవత్సరం సెప్టెంబర్ నెల 1వ తేదీ నుంచి 30 తేదీ వరకు ద్వాదశ రాశులో 10వ రాశి మకర రాశి వారి jyotishyam భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. సెప్టెంబర్ నెలలో మరి జాతక బలం, ఆరోగ్య బలం, సంతాన బలం, సంసార బలం ఎలా ఉందో అడిగి చూద్దాం ప్రశ్నశాస్త్రం ప్రకారం. జానకిరామ్ చూడు, సెప్టెంబర్ నెల ఎలా ఉంది మకర రాశి వారి జాతక బలంలా? యోగం బలం, తలించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది, చదువు విద్య ఉద్యోగంది, ఆరోగ్య బలంది, తరించిన పనిది, చేసే పనిది, అనుకున్న కోరిక, నమ్మిన పని, వ్యాపార బలంది, కుటుంబ బలంది, అడవపడ్డ యోగ బలంది. మరి జాతక బలంలో చెప్పాలంటే షిరిడి సాయిబాబా వచ్చిండండి, అలాగే అమ్మవారు కనకదుర్గమ్మవారు వచ్చిండ్రు. కానీ మకర రాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం చాలా వరకు మాత్రం గడ్డు కాలం ఉన్నదండి వారి పేరు మీద. చాలా ఇతిబాధలు ఉన్నాయి వారి జాతక బలానికి. మకర రాశి వారి జాతకానికి మాత్రం ఒకటి చేస్తే ఒకటయ్యే అవకాశం ఉందండి. మనశ్శాంతి ఉండదు వారి జాతక బలానికి. ఆదాయం 11 ఉంటుంది, ఖర్చు మాత్రం వారి జాతకానికి 11 ఉంటుంది, సరి సమానం ఉంటుంది. 11 అంటే 11 రూపాయలు కాదండి. వారు 1000 సంపాదిస్తే 1000 ఖర్చు అవుతుంది, 1,00,000 సంపాదిస్తే 1,00,000 ఖర్చు అవుతుంది, 100 సంపాదిస్తే 100 ఖర్చు అవుతుంది, 10,000 సంపాదిస్తే 10,000 ఖర్చు అవుతుంది. డబ్బు మాత్రం నిలకడ ఉండదు వీరి జాతక బలానికి. అలాగే మాత్రం వీరికి సాయం చేసేవారు నలుగురు అయితే ఇబ్బంది పెట్టేవారు 8 మంది ఉంటారండి. కుటుంబ సభ్యులతో విరోధం ఉంటుంది, భార్యాభర్తలతో ఆర్గ్యుమెంట్ ఉంటుంది, సంతానంతో కూడా ఆర్గ్యుమెంట్ ఉంటుంది, అన్నదమ్ములతో కూడా ఆర్గ్యుమెంట్ అయ్యే అవకాశం ఉంది. పని వృత్తి చేసే వారి కాడ మాత్రం మాట మాట పట్టింపులు అయ్యే అవకాశం ఉంటుంది, ఆకస్మిక సమస్యలు చుట్టుముట్టే అవకాశాలు ఉంటుంది, అలాగే ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. దీర్ఘకాలంగా ఆరోగ్య సమస్యలు ఉన్నవారు చాలా జాగ్రత్త తీసుకోవాలండి. జన్మకాల దశ శని నడుస్తుంది వీరి జాతక బలంలో. జన్మస్థానంలో శని నడిస్తే ఏమవుతుందంటే అండి, కానీ మాత్రం అటు సావకుండా ఇటు బతకకుండా ఉంటుంది వారి పరిస్థితి. బతుకుదామంటే మాత్రం ఏ పని చేయకుండా అవుతుంది, చేసే పనుల నష్టం వస్తూ ఉంటుంది, మనశ్శాంతి ఉంటుంది. అలాగే ఇల్లిడిచి ఎక్కడన్నా పోదామంటే కూడా పోకుండా అవుతుంది, రుణ చిక్కులు అధికమవుతుంది. వీరి జాతక బలంలో చూడాలంటే ఎన్నాటి శని ప్రభావం చాలా ఉన్నది వీరి జాతక బలానికి. వీలైతే వీరు మందపల్లి గ్రామంలో మాత్రం, రాజమండ్రి ప్రాంతంలో మందపల్లి అనే గ్రామంలో మాత్రం మందేశ్వరాలయం వెళ్ళి పూజ చేయించడం చాలా వరకు మంచిది. లేదా మాత్రం షిరిడి ప్రాంతంలో శని శింగణాపూర్కి పోయి అక్కడ శని శింగణాపూర్లో శనేశ్వరునికి పూజ చేయడం చాలా వరకు మంచిది. అలాగే కాళభైరవుని పూజ చేయటం, పంచముఖి ఆంజనేయ స్వామిని పూజ చేయటం, అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం నల్ల నువ్వులు దానం చేయటం, అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ఖచ్చితంగా మాత్రం గోమాతను దానం చేయటం, గోమాతను పూజ చేయటం చాలా వరకు మంచిది. ఇక వీరి జాతకానికి మాత్రం ఇనుము వస్తువు వాడకపోవటం మంచిదండి వీరి పేరు మీద. ఇనుము వస్తువు అంటే వాహనం కావచ్చు, లేదా మాత్రం వీరి జాతక బలంలో మాత్రం ఆ వృత్తి చేస్తున్న వారికైతే కలిసి వస్తుందండి. కానీ కొత్తగా మాత్రం ఇనుము వస్తువులు అయితే తీసుకోవద్దు వారి జాతక బలానికి. తీసుకుంటే ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి.
అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే క్రీడాకారులు, కళాకారులకైతే కలిసి వచ్చే అవకాశం ఉందండి. శుక్రగ్రహం, చంద్రగ్రహం మంచిగా ఉంది కాబట్టి క్రీడాకారులు, కళాకారులు, క్రీడాకారులు అంటే కొన్ని వందల రకాల క్రీడాకారులు ఉంటారండి. వాళ్ళకి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలకు కావచ్చు, కలిసి వస్తుంది. కళాకారులు అంటే కొన్ని లక్షలాది మంది కళాకారులు ఉంటారండి. వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలంలో. వ్యవసాయ రంగంలో మాత్రం నష్టం వచ్చే అవకాశం ఉంటుందండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. గవర్నమెంట్ నుంచి లోను పొందాలనుకునేవారు, ధనం పొందాలనుకునేవారు, గృహం పొందాలనుకునేవారు, స్థలం పొందాలనుకునేవారు ఖచ్చితంగా అవుతుంది. కానీ డబ్బులు ఖర్చు చాలా అవుతాయి. తిరగాల్సిన అవసరం చాలా వస్తుంది వారి పేరు మీద. గొడ్డు, గోదా, ఇల్లు, జాగా, భూమిల, బోరు, బాయిల ఇలాంటి సమస్యలు చాలా చుట్టుముట్టే అవకాశం ఉంటుంది వారి జాతక బలానికి. ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే ముఖ్యంగా నరఘోష కూడా అధికంగా ఉంటుంది. ఇప్పుడు ఆడతా ఆడతా పాడతా పాడతా కోడి పిల్లను గద్ద ఎత్తుకుపోయినట్టు కొన్ని సమస్యలు వస్తాయి వీరికి. మంచిగా ఉంటూ ఏదో ఒక సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారు మాత్రం ఖచ్చితంగా మాత్రం సద్బ్రాహ్మణులతో శనీశ్వరుని శాంతి చేపించుకోవడం చాలా వరకు మంచిదండి. ముఖ్యంగా మాత్రం ఉద్యోగస్తులకు మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. ఉద్యోగస్తుల్లో మాత్రం ఐఏఎస్, ఐపీఎస్ రంగం వారు, అలాగే మాత్రం వీరి జాతక బలానికి చూడాలంటే హార్డ్ వర్క్ చేసేవారు, అలాగే శ్రమ అధికం చేస్తున్నవారు, అలాగే మాత్రం నూనె వ్యాపారం చేస్తున్నవారు, అలాగే లిక్కర్ వ్యాపారం చేస్తున్నవారు, గ్యాస్ వ్యాపారం చేస్తున్నవారు, ఇనుము వ్యాపారం చేస్తున్నవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. మిగతా వారికి మాత్రం కలిసి రాదు. ఇక రవాణా రంగం వారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా జనరల్ స్టోర్ వ్యాపారం చేసేవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వస్త్ర వ్యాపారం చేసేవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. నగలు వ్యాపారం చేసేవారికి వెండి కావచ్చు, బంగారం కావచ్చు, లేదా మాత్రం గోల్డ్, రోల్డ్ గోల్డ్ వస్తువులకు సంబంధించిన వ్యాపారం కావచ్చు, కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం రాజకీయ రంగం వారికి మాత్రం గడ్డు కాలం పరిస్థితి ఉంటుందండి. రాజకీయ రంగంలో ఉన్న వారికి పార్టీ పరంగా ఒత్తిళ్ళు ఎక్కువవుతాయి. అలాగే ప్రజలతో వ్యతిరేకత వస్తుంది. అలాగే మాత్రం వారి జాతక బలంలో చూడాలంటే మాత్రం ఏ పార్టీలో ఉన్న వారికైనా ఇబ్బందులు తప్పవండి. ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీలు కావచ్చు, అలాగే మాత్రం మంత్రి స్థానంలో ఉన్నవారు కావచ్చు, ఎమ్మెల్సీ స్థానంలో ఉన్నవారు కావచ్చు, సర్పంచ్ స్థానంలో ఉన్నవారు కావచ్చు, ఎంపీటీ స్థానంలో ఉన్నవారు కావచ్చు, జడ్పీటీ స్థానంలో ఉన్నవారు కావచ్చు, ఇబ్బందులు తప్పవండి. ఆ ఇబ్బందులు, చిక్కులు, చికాకులు తొలగిపోవాలంటే మాత్రం మహాచండీ హోమం చేపించడం చాలా వరకు మంచిది. ఆ చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. అలాగే వీరు కాళభైరవుణ్ణి పూజ చేయటం చాలా వరకు మంచిది. కానీ మాత్రం అలాగే సూర్యనారాయణ మూర్తిని పూజ చేయటం చాలా వరకు మంచిదండి. సూర్యుడు ప్రత్యక్ష దైవం. అన్ని దేవుళ్ళకు పూజ చేయాలంటే మాత్రం ఖర్చు అవుతుంది, కానీ సూర్యుడికి పూజ చేయాలంటే ఏం ఖర్చు కాదండి. ఉదయం స్నానం చేసి మాత్రం సూర్య నమస్కారం చేయటం, సూర్యుడిని ధ్యానించడం, సూర్యుడిని మాత్రం నమస్కారం చేయటం చాలా వరకు శుభకరం ఉంటుంది. ఆదివారం మాత్రం తినే వస్తువులు కానీ, తాగే వస్తువు కానీ మాత్రం, నీచు వస్తువులు కానీ మాత్రం, లేదా వ్యసనమైన అలవాటు ఉన్నవారు మానుకోవడం చాలా వరకు మంచిది. అది ఎవరికి రాజకీయ రంగం వారికే మాత్రం వర్తిస్తుంది. ఇతరులు కూడా చేయొచ్చు. ఇంకా సెలబ్రిటీలు కూడా మాత్రం లేనిపోని నిందలు, చిక్కులు, చికాకులు వచ్చే అవకాశాలు ఉంటాయండి. వారు ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నవారు కూడా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఇంకా రాజకీయ రంగంలో ఉన్నవారికి, కేసులు ఉన్నవారికి, లేదా పోలీస్ స్టేషన్ కేసులు ఉన్న వారికి, వారి మీద నిందలు చిక్కులు చికాకులు ఉన్న వారికి అవి రుజువయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇంకా నష్టపోయే అవకాశం ఉంటుంది. బెయిల్ కోసం ప్రయత్నం చేస్తున్న వారు కూడా మాత్రం తిరస్కరణ అయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి శ్రావణ నక్షత్రం వారికి మంచి జరిగే అవకాశం ఉంది. ఆ శ్రీవారిని వెంకటేశ్వర స్వామిని దర్శనం చేయటం చాలా వరకు మంచిదండి. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఉత్తరాషాఢ నక్షత్రం వారికి మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. వీరి జాతక బలంలో ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం శివుణ్ణి ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. అలాగే ధనిష్టా నక్షత్రం వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిది. ఆంజనేయ స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిది. మంగళవారం, శనివారం వీరి జాతక బలాన్ని గురువారం ఈ 3 వారాలు నియమం పాటించడం చాలా వరకు మంచిదండి. ఇంకా అన్ని తిథులు మంచిదే వీరికి, కానీ అమావాస్య పౌర్ణమి తిథి మాత్రం అచ్చుబాటు రాదు. గృహ నిర్మాణం చేసిన వారు కొన్ని ఆటంకాలు, చిక్కులు, చికాకులు వచ్చే అవకాశాలు ఉంటాయండి. వడ్డీ వ్యాపారం చేస్తున్న వారు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఇంకా సైన్స్ రంగంలో ఉన్నవారు, అలాగే మాత్రం వీరి జాతక బలంలో బోధన రంగంలో ఉన్నవారు, ఆరోగ్య రంగంలో ఉన్నవారికి ఇబ్బందులు తప్పవు. కానీ నిరుద్యోగులు శుభార్తలు వినే టైం ఉందండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా మాత్రం చేతి వృత్తి పనులు చేసేవారు, కష్టపడి పనిచేసేవారికి మాత్రం వారికి ఎక్కడ పోయినా అన్నం దొరికే అవకాశం ఉంటుందండి. అనుకున్న సాధించే అవకాశం ఉంటుంది. వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం సంతానపరంగా, కుటుంబపరంగా, ఆరోగ్యపరంగా ఖచ్చితంగా వీరికి మాత్రం ఎఫెక్ట్ ఉంటుంది. కాబట్టి శనీశ్వరుని శాంతి చేపించడం చాలా వరకు మంచిది. వీరు ఎంత మౌనంగా ఉంటే అంత మంచిదండి. లేకుంటే చాలా ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉన్నదండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.